ఆ రాజుకి తమ్ముడు ఉన్నాడు. దేవుని బిడ్డల బైబిల్ రాయబడిన లేఖనం చెప్తున్నాను. ఆ రాజు రాజ పరిపాలన చేస్తూ ఉంటే రాజుకి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్మునికి పెళ్ళయింది, భార్యగా ఉంది. రాజుకి పెళ్ళయింది, భార్యగా ఉంది. తర్వాత ఏమైంది? రక్తబంధువులు కదా, అన్నదమ్ముల పిల్లలు కదా, వదినలు మర్దాలు ఉంటారు కదా. మరి వాళ్ళ తమ్ముని భార్య అందంగా చూడచక్కని సౌందర్యంగా ఉన్నదని తెలియదు కానీ బావని గౌరవిస్తూ ఉన్నది. బావ రాజు, భర్త ఏమో దైవజనుడు. ఆ ఇలాగ జీవిస్తున్నప్పుడు మళ్ళా ఆ బంధువుల మధ్యలో ఉంటాయి కదా, తిరుగుతూ ఉంటారు కదా. మళ్ళీ ఆ మందాన్ని బట్టి రాజు ఏం చేశాడంటే సొంత మర్దాలు సొంతం తమ్ముని భార్యగా ఏం చేశాడంటే ఈమెని ఒకవేళ అన్నం పెట్టిందో లేదా రాజుని గౌరవించిందో, వాళ్ళ మళ్ళా బావకు తక్కువ తక్కువ రాజు కదా, మళ్ళీ ఏం చేసిందో ఈయన ఏమి ఆటాడాడో తమ్ముని భార్యతో మొత్తానికి ఏం చేశాడో తెలియదు కానీ మొత్తానికి ఆమెను అటాక్ చేశాడు ఈ రాజు. సొంతం బావనే సొంతం రాజు సొంతం తమ్ముని భార్యని అటాక్ చేశాడు. చేసి ఆమెని ఆమెతో అలవాటు పడి ఆమెతో పాపం చేసుకుంటూ ఉండి చివరికి వాళ్ళ తమ్ముడు కదా, రాజ్యం ఉంది కదా, ఒక దేశం అంతా ఆయన చేతులు ఉంటే గవర్నమెంట్ మిలిటరీ ఏం చేయమంటే చేస్తుంది ఒక అధికారం చేతులు ఉంటే. కానీ నాకేమి ఏదైనా ఉందిలే అని సంతోషంగా వాళ్ళ తమ్ముని కాదని ఇంటి తొలగుచ్చుకొని ఆమెను పెళ్లి చేసుకొని సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు. గడుపుతూ ఉంటే నాకేమిలే రాజ్యం ఉంది, బలం ఉందని తమ్ముని భార్యకు అక్కర సంబంధంగా చేస్తూ ఉన్నాడు. నాలాంటి సమర్పించుకున్న దైవజనుడు యోహాను అక్కడక్కడ సువార్త చేస్తున్నప్పుడు ఈ విషయాన్ని ఆయనకి తెలిసాడు. నా తెలిసింది, ఇటు హేరోదు రాజు సొంత మరదాలతో అక్కర సంబంధంగా ఉన్నాడు, ఇలాగ చేస్తున్నాడు అంటే ఒక రోజున రాజు కనపడాడు యోహానికి. కనపడిన తర్వాత దైవజనుడు కదా, ఒకవేళ డైరెక్ట్ గా మాట్లాడు రాజుతో. ఏమని మాట్లాడు? మార్కు సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు మార్కు సువార్త ఆరో అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం. బైబిల్ ఉన్నవాళ్ళు.
హేరోదు హేరోదు తన సహోదరుడగు
ఏ రోజు తన సహోదరుడగు ఫిలిప్పి భార్యైనా ఏ రోజైనా పెళ్లి చేసుకున్నందుకు యోహాను
ఫిలిప్పు భార్య అయిన హేరోదియాను పెండ్లి చేసుకునినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట
నీ సహోదరుని భార్యను చేసుకున్నట ఇది న్యాయం కాదు కదా రాజా.
నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను కనుక
నువ్వు ఒక దేశానికి రాజు కదా రాజా. నువ్వు పది మంది ఎవరైనా యవనస్తులు తప్పు చేస్తే చెప్పవలసిన నాయకత్వం మీద కూర్చున్న వాడవు కదా, నువ్వు పది మందికి చెప్పేవాడవు కదా. మన సొంత తమ్ముని భార్యతో నువ్వు అక్రమ సంబంధం మన న్యాయమా? ఒకటే రక్తములో పుట్టిన వాళ్ళు, ఒకటే గర్భములో పుట్టిన వాళ్ళు, ఒకటే రొమ్ముల పాలు తాగిన వాళ్ళు కదా. మన కడుపుల కాలు తాగితే ఇలా మంచిదా రాజా? కొంచెమైనా దేవుని భయం లేదా? ఇలా చేయడం నీ పెదరికమా? ఇది న్యాయమేనా అని ఒక దైవజనుడు డైరెక్ట్ గా రాజుతో చెప్పాడు. చెప్పిన తర్వాత ఏం జరిగింది కిందమా?
ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను.
ఆ ఆ ఏ నాకు చెప్తావారా, నేను రాజుని, నాకు అధికారం ఉన్నది, నేను ఏం చేసినా సాగుతుంది. దేవుని బిడ్డలరా, అహంకారంతో గర్వంగా ఇతను తీసుకుపోయి చెరసాలలో వేయించాడట. తర్వాత చంపాలని ప్లాన్ చేశాడు. కానీ ఆయన నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా ఉన్నాడు కనుక భయపడిపోయాడు ఏ రోజు రాజు. కానీ హెచ్చరించాడు, చెప్పాడు, రాజా నువ్వు పెదరికంలో ఉన్నాడు రాజు కదా, పది మందికి చెప్పేవాడు కదా, ఎవరైనా తప్పు చేస్తే నువ్వు చెప్పవలసిన రాజు కదా, ఇలా తమ్ముడు భార్యతో అక్రమ సంబంధం ఉన్న న్యాయమా, పొరుగువాని భార్యతో ఉన్న న్యాయమా అంటే కోపం వచ్చి అహంకారంతో కొట్టి సెరసాలు వేశాడు. దేవుని బిడ్డలేరా, రాజ్యం ఉంది, బలం ఉంది, ఎవరు కూడా ఆయనకు చెప్పలేరు. నాకు ఒళ్ళుంది, నా ఇష్టం ఏమైనా చేస్తానని వాళ్ళ మార్గాలతో పాపాలు చేసుకుంటా కాలం గడిపితే, బైబిల్ చదువుకుంటా వస్తే ఆయన చివరికి ఏం చేశాడు తెలుసా? పురుగులు పడి చచ్చిపోయాడు. చప్పట్లు కొడతాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా. ఏం పడి చచ్చిపోయినాడు చెప్పండి, గట్టి చెప్పండి, ఏం పడి చచ్చిపోయాడు? రాజు కళ్ళల్లో పురుగులు పడి, నోట్లో పురుగులు పడి, కడుపులో పురుగులు పడి, సొంతం సొంతం తన తమ్ముని భార్యతో అక్రమ సంబంధం ఉండి పాపం చేసినందున ఆయన చచ్చిపోతేప్పుడు పురుగులు పడి చచ్చిపోయాడు. అపోస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి.
అతడు
ఎవరిని వదలని దేవుడు? రాజు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, శాస్త్రవేత్త కావచ్చు, పండితుడు కావచ్చు, మేధావి కావచ్చు, డబ్బున్నవాడు కావచ్చు, పలుకుబడి ఉన్నవాడు కావచ్చు, కానీ దేవుడు వదలడు, ఎవరినైనా వదలడు దేవుడు. చూడు ఏం చేశాడు,
అతడు దేవుని మహిమపరచనందున
దేవుని మహిమ పరచనందున దేవుని దూత ఏ రోజు రాజుని దేవుడు ముద్దించిన గనుక
వెంటనే ప్రభువు దూత మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను.
ఏం పడి చనిపోయాడంటమ్మా?
పురుగులు పడి.
మా చెప్పడు, ఏం పడి చనిపోయాడట? పురుగులు పడి, కాళ్ళలో పడే, చేతులు పడే, కడుపులు పడే. మళ్ళీ అప్పుడు చూసిన వాళ్ళు అంటారు, ఏ ఈ రాజుకి అహంకారం కామం ఎక్కి కామకత్వంలో చీకట్లో చిందులాడి సొంత తమ్ముని భార్యకు అక్రమ సంబంధం ఉన్నందుకు ఈ దుర్మార్గుడు పురుగులు పడి చచ్చిపోయాడు అని ఏమనింటారో తెలియదు. కానీ బైబిల్ చెబుతుంది, అతడు చేసిన పాపానికి ఎక్కువ రోజులు బ్రతకకుండా పురుగులు పడి చచ్చిపోయాడని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు లెక్క చేసి పెట్టాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, వర్ష వాయనక ఇష్టం వచ్చినట్టుగా, ఒళ్ళు కోరుకున్నట్టుగా, నీ శరీరం ఆశించినట్టుగా నువ్వుగాను కోరుకుంటే ఏ రోజు రాజు ఎలాగ పురుగులు పడి చచ్చిపోయాడో నువ్వు కూడా అదే స్థితిలోనికి వెళుతావనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలని భయం దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి నేను మా అన్న అమాలు పనిచేస్తున్నా. ఇక నీకు ఇక్కడి నుంచి పోయిన తర్వాత అమాలు పనిచేస్తున్నప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఐదు వరకు నేను అమాలు పనిచేశాను. అమాలు పనిచేస్తున్నప్పుడు నేను చిన్నవాడినప్పుడు, ఆ తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు చాలా కులం వాళ్ళను ఉంటారు రైస్ మిల్లో అమాలు పనిచేసేటప్పుడు వాళ్ళ తెలంగాణ రాష్ట్రం అది, అది అవిచకాడ ఆయన పెద్ద మంచి హైట్ ఉంటాడు. ఆ తర్వాత ఆయన మేస్త్రి అయినా అప్పుడప్పుడు ఏం చేసేవాడు అంటే వాళ్ళ వదినతో అక్కర సంబంధంగా ఉండేవాడు. అందరికీ తెలుసు వాళ్ళ వదిన కర్నూలు ఉంటుంది, వాళ్ళన్న కొంచెం తిక్కలో లాగుంటే వాళ్ళన్నతో అక్కర సంబంధంగా వాళ్ళ వదినతో ఉన్నాడు. ఆ తర్వాత అందరికీ తెలుసు, అన్న అమ్మాలకి అందరికీ తెలుసు. చేస్తున్నప్పుడు నేను ఒక రోజున దేవుని నమ్ముకున్నాను కదా, అప్పుడు మామ దా నీ గురించి కంప్లైంట్ ఇస్తున్నారు మామ, నీ వదిన గురించి ఏదో పొరపాటు చేస్తున్నావంట, అట్లా చేయకాక మామ, తప్పు కదా, నీకు భార్య ఉంది కదా, రక్తం కదా, అట్లా చేయకూడదు కదా, తప్పు కదా, దేవుడు ఉన్నాడు మామ, అట్లా చేయకాకంటే ఎవరో నా మీద చెప్పారు, అట్లా చెప్పారు అని చెప్పేవాడు. చేయకాక మామ తప్పట్లా, ఎందుకంటే క్రమం కాదు కదా, నీకు దేవుడు ఇచ్చాడు కదా భార్య పిల్లల్ని, అట్లా చేయకాకప్పుడు ఎందుకంటే నేను మామ అని చెప్పేవాడిని. కానీ ఆయన ఏం చేశాడంటే ఒక పంది గుంతకు అలవాటు పడినట్టుగా, తాగుబోతుడు తాగుబోతుడికి అలవాటు పడినట్టుగా ఆయనకు అలవాటు పడ్డాడు, తప్పాడు. చివరికి ఏం చేశాడంటే చేసిన నన్ను పాపం చేశాడు ఆయన సొంతం అన్న భార్యతో. నేను చెప్తున్న సల్కాపురంలో. తర్వాత మన ఒక రోజున నెత్తుల గడ్డ పుట్టి పురుగులు పడి చచ్చిపోయి ఈ రోజున సల్కాపురంలో సమాధిలో ఉన్నాడు. ప్రేమైన సహోదరులారా, చచ్చిపోయిన వయసు కాదు ఆయన, నలభై సంవత్సరాలు. ఈ నెత్తిలో గడ్డ పుట్టి నా మధ్యలో నేను లైన్లో పోతుంటే అమ్మాలు పని చేసేవాళ్ళు కదా, నాకు పలకరించిన తర్వాత మామ బాగున్నాడా అని నేను అడిగితే, అన్న మన పురుగులు నెత్తిలో పురుగులు పడి చచ్చిపోయాడన్నా, అది చచ్చిపోయి మూంచేశారన్నాను. దేవుని బిడ్డలారా, పాపం అన్నది పర్వతాలకు వెళుతుంది, ఒక రోజున పాతాళంలో పడేస్తుంది. నీతి నిదానంగా వెళుతుంది, నిత్యముగా నిలిచిపోతుంది. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మా సిస్టర్లు ఒక రోజున ఒక ఇంట్లోకి విజిటింగ్కి వెళ్ళడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా సిస్టర్లు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కంపు వాసన క్యాన్సర్ వచ్చింది ఆమెకి. క్యాన్సర్ వస్తే ఈ ఇంటికి రాగానే ఆమె చెప్పుకోలేక చూసి దేవదూతలాగా ఉన్నారు, తల్లి మీరు మంచి సేవ చేస్తున్నారని వాళ్ళకు మొక్కింది. మొక్కిన తర్వాత ఏమి చెప్పిందంటే, ఈమెకున్న బలహీనత అంటే ఆమె క్యాన్సర్ రోజు పలికిపోతున్న క్యాన్సర్, కంపు వాసన వస్తుంది. తర్వాత ఆమె చెప్పిందట, అమ్మా నాకు ఇలా క్యాన్సర్ ఉంది, ఇలా అయినా మీరు మంచి దేవదూతలాగా ఉన్నారు, ఎందుకు నాకు క్యాన్సర్ వచ్చింది తెలుసా? నేను మానవత్వం తప్పి మనిషిగా జీవించకుండగా ఇష్టాసరంగా భర్తను వదిలి పాపం చేసి నా ఒళ్ళు కోరుకున్నట్టు కోరుకున్నందుకు ఈ రోజున నా శరీరంలో క్యాన్సర్ వచ్చింది. నన్ను క్యాన్సర్ గడ్డ పలుగుతుంటే వాసన కంపు తట్టుకోలేక మీరు దేవదూతలాగున్నారమ్మా అని మొక్కిందంట. ప్రేమైన సహోదరులారా, మా సిస్టర్ ఆ రోజు చూసిన తర్వాత వాళ్ళకి తలనొప్పి, వాళ్ళకి కళ్ళు తిరిగినాయి, అంత కంపు వాసన. మార్గమధ్యలో చచ్చిపోయింది ఆమె. చచ్చిపోయాల్సిన వయసు కాదు. ఇప్పుడు చచ్చిపోవాలని నువ్వు అనుకోకూడదు, నాన్న అనుకోకూడదు. దేవుని చేతిలో ఉంది ప్రాణం. దేవుడు ఎవరినైనా చంపాలన్నా బ్రతికించాలన్నా దేవుని చేతిలో ఉంది. అక్రమం అన్యాయంగా మోసాలు చేస్తే ఎక్కువ రోజులు బతకరని కూడా బైబిల్ చెబుతుంది. ఆమె చనిపోయింది మధ్యలో వయసులో.
ప్రేమైన సహోదరులారా, నీకు దేవుడు అన్ని ఇచ్చాడు, ఆ క్రమములో ఉండు. ఏ రోజు రాజు తనతో మా- ఆ అక్రంగా అన్యాయంగా మరదలతో అక్రమ సంబంధం అంటే పురుగులు పడి చచ్చిపోయాడు రాజు. అందుకొరకే దేవా, నేను ప్రభువా, నేను మానవత్వం కలిగి ఉంటానయ్యా, మనిషిగా ఉంటాను, పసిపాయిగా ఉండనయ్యా, మూర్ఖుడుగా ఉండనయ్యా. నా భార్యగా నా పిల్లలు విలువ కలిగిన వాళ్ళయ్యా, నాకు ఇచ్చావు, నన్ను ప్రేమించి ఇచ్చావు నైనా. నా భార్యగా నా పిల్లల్ని పచ్చని ఒలివ ముక్కలాగా, ద్రాక్షావళిలాగా నన్ను ధన్యుడిగా నన్ను ఆశీర్వదించునైనా. ఈ కుటుంబంలో క్షేమంగా జీవిస్తామయ్యా, సంతోషంగా నీ నామాన్ని కనపరుస్తా నా కుటుంబం అయ్యా. ఏదైనా పొరపాటు క్షమాపణ అడిగి పశ్చాత్తాపడాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. అందుకొరకే ఒక ఒక రాజ్యం పరిపాలిస్తుంది.